Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం 10వ భాగాన్ని వినేద్దాం. ఒక గంట తర్వాత నిద్ర మత్తు వదిలిన విక్రాంత్ తల విదిలించుకొని పక్కకు చూడగానే మైథిలి కనిపించకపోవడంతో ఒక్కసారిగా కంగారు పడి ఇల్లంతా వెతుకుతూ కిచెన్లోకి వచ్చాడు. అక్కడ మైథిలిని చూడగానే గట్టిగా ఊపిరి పీల్చుకుని మళ్ళీ మైథిలిని చూశాడు. మొహమంతా అలసిపోయి నీరసంగా ఉన్న తన పెదాల మీద ఆ అందమైన చిరునవ్వు మాత్రం చెరగలేదు. ఆ చిరునవ్వుని అలాగా చూస్తూనే ఉండిపోయాడు విక్రాంత్. తననెవరో చూస్తున్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూడగానే తననే కన్నార్పకుండా చూస్తున్న విక్రాంత్ని చూడగానే తనకి తెలియకుండానే సిగ్గుతో తన బుగ్గలు ఎరుపెక్కాయి. ఆ క్షణం సిగ్గుతో విక్రాంత్ని చూడలేక కనురెప్పలు భారంగా అనిపించాయి. ఇంతలో స్టవ్ మీద పాలు బుస్సుమంటూ సౌండ్ చేయగానే మైథిలి ఉలిక్కిపడి స్టవ్ ఆఫ్ చేసి విక్రాంత్ వైపు చూడకుండానే చిన్నగా, మీరు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకురండి, నేను కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పింది. విక్రాంత్ ఆ మాటలకి తేరుకొని ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. మైథిలి ఒక ప్లేట్లో తను ఇప్పటి వరకు కష్టపడి చేసిన సమోసాలు, 2 కాఫీ కప్పులు ఒక ట్రేలో పెట్టుకొని వాళ్ళ రూమ్ బాల్కనీలోకి తీసుకెళ్ళింది. అప్పటికే విక్రాంత్ ఫేస్ వాష్ చేసుకుని వచ్చి కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ బయటికి చూస్తున్నాడు. ఇంతలో ముక్కుకి కమ్మటి కాఫీ అరోమా తగలగానే అప్పుడు చూశాడు ఎదురుగా కూర్చున్న మైథిలిని, తను తెచ్చిన సమోసా కాఫీని. వాటిని చూడగానే విక్రాంత్కి చాలా కోపం వచ్చింది. కానీ తనని తను తమాయించుకొని, ఏంటి మైథిలి ఇది, నువ్వు ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నావు, అలాంటిది ఇంకా రెస్ట్ తీసుకోవాల్సింది పోయి నేను నిద్రపోతున్న టైంలో నువ్వు లేచి కిచెన్లోకి ఎందుకు వెళ్ళావు? పోనీ వెళ్ళావే, కాఫీతో సరిపెట్టుకోకుండా ఈ సమోసాలేంటి అని అడిగాడు. విక్రాంత్ అడిగిన విధానానికి మైథిలి తననే అలా చూస్తూ ఉండిపోయింది. ఒక మనిషి కోపం ఇలా కూడా చూపించగలరా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఇన్ని సంవత్సరాల తన జీవితంలో కోపాన్ని ఇంత అందంగా, ప్రేమని అభిమానాన్ని కలిపి కేరింగ్గా చూపించడం ఇదే మొదటిసారి. అందుకే అంత శ్రద్ధగా కన్నార్పకుండా చూస్తూ ఉంది. ఎంతసేపటికి మైథిలి నుండి సమాధానం లేకపోవడంతో విక్రాంత్ మైథిలి అని కొంచెం బేస్ వాయిస్లో పిలవగానే వెంటనే మైథిలి తేరుకుని చిన్నగా సారీ అని చెప్పింది. ఇంతలో విక్రాంత్ ఏదో మాట్లాడబోతుంటే తన మొబైల్ రింగ్ అయింది. స్క్రీన్ మీద పేరు చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసి ఫోన్లో, చెప్పండి సార్, చాలా రోజులకి ఈ అన్నయ్య గుర్తొచ్చాడా ఏంటి అన్నాడు విక్రాంత్. అవతలి వ్యక్తి కొంచెం ఇబ్బంది పడుతూ, అది అన్నయ్య. విక్రాంత్ చిన్నగా నవ్వుతూ, మరీ అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు, నువ్వు అడగాలి అనుకుంటున్నది మీ అమ్మ హెల్త్ కండిషన్ గురించే కదా? అవునన్నయ్య అన్నాడు అవతలి వ్యక్తి. అది తెలుసుకోవాలంటే నువ్వు ఇప్పుడు ఇంటికి రావాలి అన్నాడు విక్రాంత్. అవతలి వ్యక్తి షాక్ అయి, ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు? అవేం పట్టించుకోకుండా సరే బాయ్, తొందరగా వచ్చేయ్ అని విక్రాంత్ పెట్టేస్తాడు. కట్ చేసేసి నవ్వుతూ ఎదురుగా ఉన్న మైథిలిని చూశాడు. తనని అయోమయంగా చూస్తూ ఉండడంతో విక్రాంత్ తనకే తాను నవ్వుకుంటూ, ఎవరనే కదా నీ డౌట్ అని అడిగాడు.
అవును అన్నట్టు తలూపింది మైథిలి. విక్రాంత్ మళ్ళీ స్మైల్ ఇస్తూ నీ కొడుకు అని చెప్పాడు. మైథిలి ఇంకా షాక్ అయి చూస్తూ అర్థం కానట్టు చూస్తూ ఉండిపోయింది. అప్పుడే అక్కడికి అరవింద్ మేఘన రావడంతో కాఫీ తాగుతూ సమోసాలు తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో అన్నయ్య అని పిలుపు వినపడగానే బాల్కనీలో అందరూ ఎవరా అన్నట్టు ఆతృతగా రూమ్ వైపు చూశారు. అక్కడ ఉన్నది ఎవరో అందరికీ అర్థమైంది. కానీ మైథిలికి మాత్రం తను ఇక్కడికి ఎలా వచ్చాడు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. వెంటనే విక్రాంత్ వెళ్ళి ఆ వచ్చిన వ్యక్తిని గట్టిగా హగ్ చేసుకుని ప్రేమగా జుట్టు చెరుపుతూ, ఏంట్రా నువ్వు ఇండియా వచ్చి 6 మంత్స్ అవుతుంది, ఇక్కడికి రావడానికి నీకు ఇప్పుడు వీలు కుదిరింది, అది కూడా మీ అమ్మ హెల్త్ ఎలా ఉందో తెలుసుకోవడానికి వచ్చావు, కానీ ఈ అన్నయ్య కోసం కాదు అని అలిగినట్టు మొహం పెట్టాడు. ఆ మాటకి ఆ వచ్చిన వ్యక్తి విక్రాంత్ గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ సారీ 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 అని చెప్పగానే హ్యాపీగా నవ్వేశాడు విక్రాంత్. వాళ్ళని అలా చూసిన మేఘన అరవింద్లకి కొత్తగా ఏమీ అనిపించలేదు, ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుండి అలవాటైపోయింది. కానీ మైథిలి మాత్రం జరిగేది ఆశ్చర్యంగా చూస్తూ ఈయనకి అలగడం కూడా వచ్చా అనుకుంటూ, అయినా సాత్విక్ ఈయన్ని అన్నయ్య అంటున్నాడేంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అయోమయంగా చూస్తుంది. తర్వాత సాత్విక్ మైథిలి దగ్గరకు వచ్చి తన ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని వణుకుతున్న తన చేతులతో ఇన్నేళ్ళు తర్వాత మైథిలి చేతిని తీసుకుని తన నుదురికి ఆనించుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇదంతా నా వల్లే జరిగిందమ్మా, ఆ రోజు నేను నీ పక్క నుండి ఉండి కూడా నీకొస్తున్న ప్రమాదాన్ని గ్రహించలేకపోయాను అని ఏడుస్తూ ఉన్నాడు. అసలు అక్కడేం జరుగుతుందో మైథిలికి అర్థం కాకుండా ఉంది. అరవింద్ సాత్విక్ భుజం మీద చెయ్యేసి, రేయ్ అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ, నీకు మైథిలి ముందే తెలుసా అని, వెయిట్ వెయిట్ వెయిట్, అమ్మ అంటున్నావంటే నువ్వు నీ చిన్నప్పుడు అమ్మ అంటూ చెప్పింది మైథిలి గురించా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఆ మాట విన్న మైథిలి షాక్ అవుతూ గతం తాలూకు జ్ఞాపకాలు మొదలుగానే సన్నగా వణుకుతూ బిగుసుకుపోయింది. విక్రాంత్ తనని గమనించి తొందరగా వాటర్ తాగించి తన వెను నిమురుతూ, ఏం కాలేదు, ఏం లేదు మైథిలి, ఇటు చూడు, నువ్వు ఇలా భయపడతావని ఇన్ని రోజులు వీడు నీ దగ్గరికి రాలేకపోయాడు. ఈ రోజు నేను బలవంతం చేయడం వల్లే వాడు నీ ముందుకొచ్చాడు. ప్లీజ్ కంట్రోల్, ప్లీజ్ మైథిలి అంటూ మైథిలి కొంచెంసేపు ధైర్యం చెప్పగా నార్మల్ అయింది. సాత్విక్ కన్నీళ్లు పెట్టుకుంటూ మైథిలిని చూస్తూ ఉన్నాడు. వెంటనే కళ్ళనీళ్ళతో ఎదురుగా ఉన్న సాత్విక్ కన్నీళ్లను తుడిచి తన తలని ప్రేమగా నిమురుతూ, నీకింకా నేను గుర్తున్నానా చిన్నా అని అడగగానే అప్పటి వరకు ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న సాత్విక్ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేక మైథిలి చేతులు పట్టుకుని ఏడుస్తూ, అమ్మా నా వల్ల నువ్వు బాధపడకూడదని ఇన్ని రోజులు నీకు దూరంగా ఉన్నాను, అంతేకాని నిన్ను మర్చిపోవాలని కాదు అంటుండగా మైథిలి సాత్విక్ కన్నీళ్ళను తుడుస్తూ ఉండగా అరవింద్ అసలు ఏం జరిగిందిరా అని అడిగాడు. అసలు ఏం జరిగిందో నేను చెప్తాను వినండి.
విక్రాంత్ తండ్రి అరవింద్ తండ్రి వేణు, సాత్విక్ తండ్రి మహదీర్ ఇంకొకరు. మొత్తం వీళ్ళు నలుగురు ప్రాణ స్నేహితులు. కానీ సాత్విక్ తండ్రి విక్రాంత్ తండ్రి మాత్రం సొంత అన్నదమ్ముల్లా ఉండేవారు. అలాగే విక్రాంత్, సాత్విక్, మేఘనా కూడా తోడబుట్టిన వారిలానే ఉండేవారు. సాత్విక్ తండ్రి పోలీస్ ఆఫీసర్. ఆయన డ్యూటీలో ఎప్పుడు బిజీగా ఉండడం వల్ల అటు చిన్నప్పుడే తల్లి దూరం అవ్వడం, ఇటు తండ్రి ప్రేమ లాలన దొరక్క ఆ చిన్న వయసులో చాలా బాధపడేవాడు. కానీ విక్రాంత్ చుట్టూ ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఉండేవాడు. విక్రాంత్ తల్లి కూడా కన్న బిడ్డలానే చూసుకునేవారు. కానీ సాత్విక్ది తొందరగా అందరితో కలవలేని మనస్తత్వం కావడంతో ఎవరితోనూ తొందరగా కలిసేవాడే కాదు. ఈ నలుగురు స్నేహితుల పిల్లలందరూ ఒకే స్కూల్లో కావడంతో ఎక్కువ అందరూ కలిసే ఉండేవారు. సాత్విక్ వాళ్ళతో తప్ప పెద్దగా ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తనకున్న ఒక్కగానొక్క ఫ్రెండ్ అంకిత్. ఇలా స్కూల్ అయిపోయాక ఒకరోజు పార్క్లో కూర్చొని దిగులుగా ఏదో ఆలోచిస్తూ ఉండగా అటుగా అప్పుడే స్కూల్ నుండి ఇంటికి వెళ్తున్న మైథిలి సాత్విక్ని చూసింది. తను చూసిన ఆ క్షణంలో ఆ చిన్ని మనసుకి ఏమనిపించిందో తెలియదు కానీ సాత్విక్ దగ్గరకొచ్చి పక్కన కూర్చుని ఎందుకలా ఉన్నావు, ఏమైంది అని అడిగింది. మైథిలి కూడా సాత్విక్ లాగానే తొందరగా అందరితో మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడేది. కానీ సాత్విక్ని చూడగానే ఎందుకో తనకి తెలియకుండానే సాత్విక్ దగ్గరికి వెళ్ళింది. మైథిలి అడిగిన ప్రశ్నకి ఎంతసేపటికి సాత్విక్ నుండి సమాధానం రాకపోవడంతో అంత చిన్న వయసులోనే మైథిలి అభిమానంగా ఆ చిన్ని సాత్విక్ తల నిమురుతూ ఏమైంది చిన్నా అని అడిగింది. మైథిలి అలా చిన్నా అని పిలవగానే అప్పటి వరకు తల్లి జ్ఞాపకాల్లో ఉన్న సాత్విక్కి మైథిలిలో తన తల్లి కనిపించింది. తనలో తన స్పర్శలో తన తల్లిని చూసుకుంటూ ఆనందంగా కళ్ళు వర్షిస్తూ ఉంటే అమ్మా అని పిలిచాడు. సాత్విక్ అలా పిలవగానే మైథిలికి సాత్విక్లో స్వయంగా తనే కనిపించింది. తల్లి ప్రేమ కోసం ఆ మనసు ఎంత ఎదురు చూస్తుందో అర్థమై అభిమానంగా సాత్విక్ చేతిని తీసుకుని హ్యాపీ బర్త్డే చిన్న అని చెప్పింది. సాత్విక్ ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మా నన్ను వదిలి వెళ్ళవు కదా అని అడిగాడు. మైథిలి చిన్నగా నవ్వుతూ వెళ్ళను అని చెప్పింది. అప్పటి నుండి ఇద్దరు స్కూల్ వదిలే ఆ టైంకి పార్క్లో కలిసి కాసేపు కబుర్లు చెప్పుకొని సాత్విక్ తెచ్చిన చాక్లెట్స్ తిని తిరిగి ఇంటికి వెళ్ళిపోయేవారు. మైథిలి కూడా సాత్విక్ చూపిస్తున్న అభిమానానికి చాలా ఆనందపడేది. కానీ ఇద్దరు ఒకరు పేర్లు ఒకరు చెప్పుకోలేదు. అలాగే అడగాలని ఇద్దరూ అనుకోలేదు. సాత్విక్ అమ్మ అని, మైథిలి చిన్న అని పిలుచుకునేవారు. రోజులానే స్కూల్ అయ్యాక మైథిలి కోసం పార్క్లో వెయిట్ చేస్తున్న సాత్విక్ని చూస్తూ ఏంట్రా ఇంటికి వెళ్ళవా, ఇంకా ఇక్కడే ఉన్నావు అని అడిగాడు విక్రాంత్. సాత్విక్ ఆ చిన్ని కళ్ళను ఆనందంతో పెద్దవి చేస్తూ మైథిలిని కలవడం దగ్గర నుండి అంతా చెప్పాడు. అదంతా విన్న విక్రాంత్కి మైథిలిని ఒక్కసారి చూడాలని కోరికగా అనిపించి సాత్విక్తో పాటు అక్కడే ఉండి చాలాసేపు వెయిట్ చేశాడు. ఆ క్షణం విక్రాంత్ మైథిలిని ఏంజెల్లా భావించాడు. కానీ ఆ రోజు మైథిలి రాకపోవడంతో ఇద్దరూ నిరాశగా తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు.
అలా 2 రోజులు సాత్విక్తో కలిసి విక్రాంత్ ఎదురు చూసి చిరాకు పుట్టి తర్వాత రాలేదు. ఆ రోజు మైథిలి సాత్విక్ దగ్గరకు రాబోతూ ఉండగా మైథిలి పిన్ని వచ్చి మైథిలిని గొడ్డును బాదినట్టు బాదుతూ, నిన్ను స్కూలుకి పంపిస్తే వెళ్ళి చదువుకోవడం మానేసి ఈ చిన్న వయసులోనే ఇదేం బుద్ధే నీకు అంటూ ఈడ్చుకుంటూ తీసుకుపోయిపోయింది. వెళ్తున్న మైథిలి వైపు బాధగా చూస్తూ ఉండిపోయాడు సాత్విక్. తర్వాత కొన్ని రోజులకి మైథిలి మీద బెంగగా పెట్టుకుని జ్వరం తెచ్చుకుని తిండి తినడం మానేశాడు. అప్పుడు సాత్విక్ తండ్రి మహిదర్ ఆయన డ్యూటీ పక్కన పెట్టి తనని చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఆ క్రమంలో తండ్రి కొడుకులు ఇద్దరూ బాగా దగ్గరయ్యారు. సాత్విక్ తండ్రికి తనంటే చాలా ఇష్టం. కానీ ఇన్ని రోజులు ఆ ఇష్టాన్ని చూపించడానికి భయపడి తనని దూరంగా ఉంచేవారు. సాత్విక్ కొంచెం కోలుకున్నాక తండ్రికి మైథిలి గురించి చెప్పాడు. ఆయన మైథిలి డీటెయిల్స్, అడ్రస్ అన్నీ కనుక్కొని తన దగ్గరికి తీసుకెళ్లారు. కరెక్ట్గా వీళ్ళు వెళ్ళేసరికి మైథిలిని వాళ్ళ పిన్ని పిచ్చి పట్టిన దానిలా కొడుతూ ఉంది. కానీ ఆ సిచ్యువేషన్ మహిదర్ చూసుంటే ఆ రోజు నుండి మైథిలి జీవితం ఇంకోలా ఉండేది. కరెక్ట్గా అదే టైంకి ఆయన ఫోన్ వచ్చి పక్కకి వెళ్ళారు. ఇలా మైథిలి బాధపడడం చూసిన సాత్విక్ చిన్ని మనసు చాలా బాధపడింది. ఇక అక్కడ ఉండలేక మైథిలిని కలవకుండానే తండ్రి దగ్గరకు వచ్చి ఇంటికి వెళ్ళిపోదామని అడిగారు. మహిదర్ గారు కూడా ఇంకేం మాట్లాడకుండా ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజే సాత్విక్ తండ్రితో, డాడీ నేను దూరంగా వెళ్ళి చదువుకుంటానని ఆయన్ని బలవంతంగా ఒప్పించి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయాడు. అప్పటి నుండి అప్పుడప్పుడు ఇండియాకొచ్చి విక్రాంత్ వాళ్ళని, అంకిత్ని కలిసేవాడు. మైథిలి అడ్రస్ తెలియడంతో డైరెక్ట్గా వెళ్ళి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక దూరం నుండే చూసి సంతోషపడేవాడు. అలా 6 మంత్స్ ముందు ఇండియా వచ్చి ఇక్కడ కాలేజీలో జాయిన్ అయ్యాడు. అనుకోకుండా మైథిలి పెళ్లి జరగడం, మళ్ళీ తను చదివే కాలేజీలో తన క్లాస్లోనే జాయిన్ అవ్వడం వరుసగా జరిగిపోయాయి. మైథిలి జాయిన్ అయిన రోజు రెండు కళ్ళు అభిమానంగా చూశాయని చెప్పాను కదా, తను సాత్విక్. ఆ వెంటనే మైథిలి గురించి అంతా తెలుసుకుని విక్రాంత్కి ఫోన్ చేశాడు. విక్రాంత్ కూడా ఆ ఏంజల్ మైథిలి ఒక్కరే అని తెలిసి చాలా సంతోషపడ్డాడు. ఆ రోజే మైథిలికి తనెవరో చెప్పమని విక్రాంత్ సాత్విక్కి చాలా నచ్చజెప్పాడు. కానీ సాత్విక్, అమ్మ నా కారణంగా చాలా బాధపడింది, నేనెవరో చెప్పి ఆ చేదు జ్ఞాపకాలను మళ్ళీ గుర్తుకు చేయలేను అని మాట దాటేసేవాడు. అలా అనుకోకుండా అంకిత్ ద్వారా ఇద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. ఇలా ఈరోజు అనుకోకుండా అంకిత్ ద్వారా విషయం తెలుసుకుని కంగారుగా మైథిలికి కాల్ చేశాడు. కానీ మైథిలి అప్పుడు కిచెన్లో బిజీగా ఉండడం, ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల పట్టించుకోలేదు. ఇక తప్పక మళ్ళీ విక్రాంత్కే చేస్తాడు. అలా విక్రాంత్ ఆర్డర్ మేరకు ఇప్పుడు తనెవరు అనేది బయట పెట్టాడు. ఇదంతా విన్న అరవింద్ మైథిలిని అభిమానంగా చూస్తూ ఉన్నాడు. మేఘన అయితే చిన్నపిల్లల మైథిలిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది. మైథిలి మేఘనాని కంట్రోల్ చేసి పక్కనే ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటున్న సాత్విక్ తల నిమురుతూ, నా జీవితంలోకి ఎవరు వచ్చినా ఎక్కువ రోజులు ఉండరు చిన్న, నువ్వు కూడా నన్ను అలాగే వదిలేసి వెళ్ళిపోయావనుకున్నాను. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయాక చాలా ఏడ్చేదాన్ని, నెమ్మదిగా మళ్ళీ నా ఒంటరి జీవితానికి అలవాటు పడ్డాను అని చెప్పింది. ఆ మాటకి అరవింద్, సాత్విక్, మేఘన ఎమోషనల్ అయి మైథిలిని హగ్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. వాళ్ళని అలా విక్రాంత్ చాలా సంతోషపడ్డాడు.
మైథిలి విక్రాంత్ వైపు ఆరాధనగా చూస్తూ, మీరు నా జీవితంలోకి వచ్చి ఇన్ని సంతోషాలని, బంధాలని, ప్రేమలను అన్నీ తీసుకొచ్చారు. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్పింది. అలా అందరూ కలిసి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ టైం గడిపేశారు. కాసేపటికి అరవింద్కి పనుందని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక సాత్విక్ కూడా వెళ్తాను అనడంతో విక్రాంత్ బయట వరకు వస్తానని తనతో పాటే వెళ్ళాడు. బయట సాత్విక్ బైక్ స్టార్ట్ చేస్తూ, అన్నయ్య ఇదంతా ఎవరు చేశారో తెలిసిందా అని అడిగాడు. ఆ ప్రశ్నకి జవాబుగా విక్రాంత్ చిన్నగా నవ్వి, ఇప్పుడు అదంతా వదిలే, ఆ సంగతి నేను చూసుకుంటాను. కానీ మైథిలిని కాలేజీలో ఉన్నంతసేపు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నాకు తెలుసు నీకు ఈ విషయం చెప్పాల్సిన అవసరం లేదని, కానీ చెప్తున్నాను. ఇంకొక విషయం, కాలేజీలో మైథిలిని ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వకు, సరేనా అని చెప్పాడు. విక్రాంత్ అంతగా చెప్పడంతో ఇంకా రెట్టించకుండా సరే అని మాటిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిన తర్వాత విక్రాంత్ ఆలోచిస్తూ, ఇలా చేసింది ఎవరో నాకు బాగా తెలుసురా, వాళ్ళని ఏం చేయాలో ఇంకా బాగా తెలుసు అనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అలా వారం రోజులు విక్రాంత్ చాలా జాగ్రత్తగా చూసుకోవడం వల్ల మైథిలి తొందరగానే కోలుకుంది. సాత్విక్, అంకిత్, బిందు డైలీ కాలేజ్ అయ్యాక వచ్చి చూసి వెళ్తూ ఉండేవారు. సాగర్ కూడా 2 రోజులకు ఒకసారి వచ్చి చెక్ చేసి వెళ్ళేవాడు. అలా మైథిలి సాగర్ల మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. ఇటు విక్రాంత్ మైథిలి కూడా 24 గంటలు ఒకే చోట ఉండడం వలన ఒకరికొకరు బాగా అలవాటైపోయారు. ఇన్ని రోజుల నుండి మైథిలికి విక్రాంత్ మీద ఫీలింగ్స్, అభిమానం, గౌరవం ఆకాశానికి ఎక్కాయి. కానీ మైథిలి వాటికి ఏ పేరు పెట్టలేకపోయింది. అలా మళ్ళీ కాలేజీకి వెళ్ళడం స్టార్ట్ చేసింది. కాలేజీకి అయితే వెళ్ళింది, కానీ క్లాస్ జరుగుతుంటే వినబుద్ధి కావట్లేదు. లెక్చరర్ చెబుతున్నది ఒక్కటి కూడా బుర్రకెక్కను మారం చేస్తుంది. మనసంతా విక్రాంత్ గురించి ఆలోచనలు. ఈ టైంలో ఏం చేస్తూ ఉంటారు, ఆయనకు కూడా నేను ఇలానే గుర్తొస్తున్నానా, ఇవే ఆలోచనలతో లంచ్ కూడా ఏదో తిన్నానంటే తిన్నాననిపించింది. అది కూడా సాత్విక్ బలవంతం చేయడం వల్ల. ఇక అది కష్టం మీద రోజూ గడిపే కాలేజ్ అవ్వగానే ఇంటికి వెళ్ళిపోయింది. ఇటు విక్రాంత్ పరిస్థితి కూడా అలానే ఉంది. మైథిలిని కాలేజీకి అయితే పంపించాడు, కానీ టైంకి తింటుందా, ఈ టైంలో ఏం చేస్తుంది, ఒకవేళ నీరసంగా ఏమైనా ఉందా అని ఇవే ఆలోచనలతో ఆఫీస్ వర్క్ కూడా చేయబుద్ధి కాలేదు. తను కూడా అతి కష్టం మీద రోజు గడిపి ఇంటికొచ్చాడు. ఆఫీస్ నుండి ఇంటికొస్తూనే తన కళ్ళు మైథిలి కోసమే వెతుకుతున్నాయి. మైథిలి అప్పుడే ఫ్రెష్ అయి గ్రీన్ కలర్ సింపుల్ శారీ కట్టుకుని విక్రాంతిని తలుచుకుని నవ్వుతూ మెట్ల మీద నుండి కిందికి వస్తూ కనపడింది. చూడ్డానికి అందమైన బాపు బొమ్మలా ఉంది. అంతే, విక్రాంత్ కళ్ళు రెప్పలు కూడా వేయం అని మారం వేస్తూ ఆ అద్భుతాన్ని అలానే చూసి ఆ రూపాన్ని మనసు నిండా పదిలపరుచుకుంటూ ఉన్నాడు. ఇంతలో మైథిలి తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి ఎదురుగా చూస్తుంది. తనని రెప్ప వేయడం మరిచి చూస్తున్న విక్రాంతిని చూడగానే తనకి తెలియకుండానే సిగ్గుతో బుగ్గలు కెంపులయ్యాయి. మైథిలి కొద్ది క్షణాలను తేరుకొని చిన్నగా, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను ఈలోపు కాఫీ తీసుకొస్తాను అని చెప్పింది. విక్రాంత్ మైథిలి మాటలతో తేరుకొని చిన్నగా నవ్వి తన రూంలోకి వెళ్ళిపోయాడు. కాసేపటికి మైథిలి కాఫీతో రూంలోకి వచ్చింది. ఇద్దరు కాఫీని ఆస్వాదిస్తూ మౌనంగా తాగుతున్నారు.
కాఫీ తాగి కప్ పక్కన పెడుతూ, మైథిలి, నేను రేపు మార్నింగ్ న్యూయార్క్కి వెళ్తున్నాను. అక్కడున్న మన కంపెనీలో ఏదో ప్రాబ్లం వచ్చిందట. నేను వెంటనే వెళ్ళి అది క్లియర్ చేసి రావాలి. కాబట్టి రేపే వెళ్లాల్సి వచ్చింది. మామూలుగా అయితే నిన్ను మేఘనాన్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నా, కానీ నేను ఆఫీస్ వర్క్ మీద వెళ్ళడం వల్ల మీకు బోరు కొడుతుంది, అందుకే ఒక్కనే వెళ్లాల్సి వస్తుంది అని చెప్పాడు. అప్పటి వరకు మైథిలి కళ్ళల్లో ఉన్న సంతోషం విక్రాంత్ చెప్పిన మాటకి దిగులుగా మారిపోయాయి. మైథిలికి ఏడుపు ఒక్కటే తక్కువ. వాళ్ళిద్దరికీ పెళ్ళై ఇంచుమించు నెల రోజులు అవుతుంది. ఇంతవరకు ఒక్కరోజు కూడా ఒకరిని విడిచి ఒకరు లేరు. అందుకే మైథిలికి అంత బాధగా ఉంది. ఇటు విక్రాంత్ పరిస్థితి కూడా అలానే ఉంది. కానీ వెళ్ళక తప్పదు కాబట్టి వెళ్తున్నాడు. మైథిలి అలా బాధపడుతూ ఉంటే చూడలేక తన చేతిని పట్టుకొని, నువ్వు అలా దిగులుగా ఉంటే నేను ఎలా వెళ్ళగలను మైథిలి? నువ్వు నన్ను నవ్వుతూ పంపిస్తే నేను వెళ్ళే పని సక్సెస్ అవుతుంది. నేను కూడా తొందరగా వచ్చేస్తాను. అయినా 2 రోజులే కదా అని నచ్చ చెప్పాడు. విక్రాంత్ అంత లాలనగా మాట్లాడడంతో మైథిలి కంట్రోల్ చేసుకోలేక ఏడ్చేసింది. తన కోసం మైథిలి అలా ఏడవడం విక్రాంత్కి ఏదో కొత్త అనుభూతినిచ్చింది. అయినా మైథిలి అలా ఏడవడం చూడలేకపోయాడు. మైథిలికి దగ్గరగా జరిగి తన కళ్ళు తుడిచి లాలనగా, 2 రోజులే కదరా, ఇట్టే అయిపోతాయి. నేను నీకు ఫోన్ చేస్తూనే ఉంటాను, సరేనా? అయినా నువ్వేం భయపడకు. మీతో పాటు ఇక్కడ ఈ 2 రోజులు మీ అన్న ఉంటాడు. నువ్వు ఇలా భయపడాల్సిన పని లేదు. ప్లీజ్ రా, ఏడవకు ప్లీజ్ అని అనగానే మైథిలి విక్రాంత్ చూపిస్తున్న ప్రేమకి తనని అపురూపంగా చూస్తూ ఏడుపు ఆపేసింది. కాసేపటికి కుదుటపడి చిన్నగా లగేజ్ ప్యాక్ చేస్తాను అని లేవబోయింది. కానీ విక్రాంత్ మైథిలి చేయి పట్టుకుని ఆపి మళ్ళీ తన దగ్గర కూర్చోబెట్టుకుని, ఏం అవసరం లేదు మైథిలి, మనకి అక్కడ విల్లా ఉంది కాబట్టి అక్కడ నా థింగ్స్ అన్నీ ఉన్నాయి, నువ్వు కాసేపు నా దగ్గరే కూర్చో అని చెప్పాడు. ఇక తను కూడా ఏం మాట్లాడకుండా అక్కడే కూర్చుండిపోయింది. ఇద్దరి మధ్య మాటలు లేవు. వాళ్ళ మౌనం ఒకరికి ఒకరు ఎన్నో భావాలు తెలియజేస్తున్నాయి. కాసేపటికి డిన్నర్ చేసేసి మేఘనా కూడా విషయం చెప్పి జాగ్రత్తగా ఉండమని చెప్పి రూమ్లోకి వెళ్ళి పడుకుండిపోయారు. కానీ మైథిలి విక్రాంత్కి చాలాసేపటికి కానీ నిద్ర పట్టలేదు. అలా లేటుగా నిద్రపోయినా ఇద్దరు తొందరగానే నిద్రలేచారు. విక్రాంత్ న్యూయార్క్ వెళ్ళడానికి రెడీ అయి మైథిలికి మేఘనాకి జాగ్రత్తలు చెప్పి అరవింద్తో బయలుదేరాడు. విక్రాంత్కి సొంతంగా చాపర్ ఉండడంతో దాంట్లోనే న్యూయార్క్కి బయలుదేరి తను వచ్చే వరకు మైథిలి మేఘనాని బాధ్యత అరవింద్కి అప్పచెప్పి వెళ్ళాడు. విక్రాంత్ గుమ్మం దాటగానే మైథిలి మనసంతా దిగులుగా అయిపోయింది. కానీ చేసేదేం లేక కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయింది. కాలేజీకి అయితే వెళ్ళింది. కానీ రోజు గడవడం నిన్నటి కంటే కష్టంగానే ఉంది మైథిలికి. మాటి మాటికి ఫోన్ చూస్తూ టైం చూస్తూ ఉంది. తన అవస్థ అర్థమైన సాత్విక్ తనలోని తాను నవ్వుకుంటున్నాడు. అలా ఈవినింగ్ వరకు అతి కష్టం మీద రోజు గడిపింది. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మేఘన మైథిలి బాల్కనీలో కూర్చున్నారు. మేఘన ఏవో కబుర్లు చెబుతుంది, కానీ అవేమీ మైథిలి చెవులకి వినిపించలేదు. ఇంతలో మైథిలి చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అయింది.
అది విక్రాంత్ నుండే కావడంతో అప్పటి వరకు తన మొహంలో ఉన్న బెంగంతా పోయి సంతోషం వచ్చింది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది. కానీ చాలాసేపు ఇద్దరు మౌనంగానే ఉండిపోయారు. ముందుగా విక్రాంత్ తేరుకుని, ఏం చేస్తున్నావు మైథిలి, భోజనం తిన్నావా, మేఘా ఎలా ఉంది అని అడిగాడు. కానీ మైథిలి బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ తన నోటి నుండి మాట రావడం కూడా కష్టంగా ఉండి మాట్లాడలేకపోతుంది. అది గమనించిన తను వెన్ను నిమురుతూ ఆ ఫోన్ మేఘన తీసుకుని కాసేపు మాట్లాడి మళ్ళీ మైథిలికి ఇచ్చేసి తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాళ్ళకి ప్రైవసీ ఇవ్వడం కోసం. ఫోన్లో మాట్లాడు మైథిలి అంటున్నాడు విక్రాంత్. అతి కష్టంగా మైథిలి మాటలు కూడబెట్టుకుని, మీరు భోజనం చేశారా అని అడిగింది. ఏంటి మైథిలి ఏడుస్తున్నావా? నువ్వు ఏడవను బాధపడను అని చెప్తేనే కదా నేను వచ్చాను. మరి నువ్వు అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే నేను ఇక్కడ ప్రశాంతంగా ఎలా ఉండగలను చెప్పు. ప్లీజ్ రా, ఏడవకు. మా మైథిలమ్మ గుడ్ గర్ల్ కదా, నా మాట వింటుంది. విక్రాంత్ అంత ప్రేమగా లాలిస్తుంటే చాలా సంతోషంగాను, ఒక పక్క తను లేనందుకు బాధగాను ఉంది. కానీ ఇంకా ఏడ్చి విక్రాంత్ని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అని చెప్పింది మైథిలి. That's my girl, ముందు కళ్ళు తుడుచుకొని కొంచెం వాటర్ తాగు అన్నాడు. మైథిలి చిన్నపిల్లలా చెప్పింది చెప్పినట్టు చేసి మళ్ళీ అనింది. మైథిలి చేష్టలకి విక్రాంత్కి చాలా నవ్వొచ్చింది. కాసేపు నవ్వాక, ఇప్పుడైనా కొంచెం ప్రశాంతంగా మాట్లాడు మైథిలి. అవును, మీ అన్నొచ్చాడా? మైథిలి ఏదో చెప్పబోతుంటే ఇంతలో అరవింద్ వచ్చాడు. వచ్చి మైథిలి దగ్గర ఫోన్ తీసుకుని కాసేపు మాట్లాడి మైథిలికి ఇచ్చి వెళ్ళిపోయాడు. మైథిలి, నువ్వు ఇంకా ఏడవద్దు, నేను తొందరగానే వచ్చేస్తాను. నేను వచ్చే వరకు నువ్వు మేఘా రూమ్లోని నిద్రపో, సరేనా? జాగ్రత్తరా, గుడ్ నైట్. మీరు కూడా జాగ్రత్త, గుడ్ నైట్ అన్నది. మైథిలి మాటలు కొంచెం కొత్తగా అనిపించాయి. నవ్వుతూ బాయ్ అన్నాడు. మైథిలి కూడా బాయ్ అని కాల్ కట్ అయ్యాక మొబైల్ని చూసి ముసిపోతూ విక్రాంత్ చెప్పినట్టుగానే ముగ్గురు కలిసి డిన్నర్ చేశాక మేఘనా రూమ్లోనే నిద్రపోయింది. తను కూడా విక్రాంత్ లేకుండా ఒంటరిగా ఆ రూమ్లో ఉండలేకపోయింది. పదే పదే తన జ్ఞాపకాలు గుర్తు వస్తూ ఉంటే మళ్ళీ ఏడుస్తూనేమో అని భయపడి ఇక ఆ రూమ్లోకి వెళ్ళలేదు. అలా మరుసటి రోజు మైథిలి మూడ్ మార్చడం కోసం అరవింద్ మైథిలి మేఘనాలను సరదాగా షాపింగ్కి తీసుకెళ్లాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళున్న షాపింగ్ మాల్ విక్రాంత్ వాళ్ళదే, మైథిలి చదువుతున్న కాలేజ్ కూడా. కానీ ఇవేం మైథిలికి తెలీదు. సెక్యూరిటీ ఇష్యూ ఉండదని అరవింద్ ధైర్యంగా అలా తీసుకురాగలిగాడు. అది కూడా విక్రాంత్ మాట మీద. నైట్ విక్రాంత్ అరవింద్తో ఫోన్లో చెప్పాడు మైథిలి అప్సెట్గా ఉన్న విషయం. మైథిలి అక్కడ కూడా ముభావంగానే ఉంది. ఇక మేఘన అరవిందులు ఎలా అయినా మైథిలి మూడు మార్చాలని తనని ఇంటికి తీసుకెళ్లిపోయారు. ఇంటికి వెళ్ళాక మేఘన మైథిలిని వాళ్ళ అమ్మగారి పెయింటింగ్ రూమ్కి తీసుకెళ్ళింది. ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసి ఆ టైంలో విక్రాంత్ కాల్ చేస్తే ముగ్గురు మాట్లాడి పెట్టేశారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.